హలో అండి, అందరు లంచ్ చేశారా? ఏం చేశారు, ఏం తిన్నారు కామెంట్లో చెప్పండి. మేమైతే ఈరోజు మా లంచ్ మేము తిని వన్ అవర్ అవుతుందండి. ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. తిన్న తర్వాత అన్నీ ఎక్కడివక్కడ మళ్ళీ వేరే దాంట్లో మార్చేసి అంట్లు కడిగేద్దామని కడుగుతున్నాను. అయితే ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి ఇలా మార్చిన తర్వాత చూపిస్తున్నాను. ఈరోజు మా లంచ్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా రాగి దోశ చేశానండి, అది అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే వైట్ రైస్, ఎల్లిపాయ పప్పు, బుడుమ ఆయనకైతే బుడమకాయ చేశాను. నేనైతే కొబ్బరి చట్నీ చేసుకున్నానండి. ఇది మొన్న అమ్మ పంపించిన చట్నీ విత్ పెరుగు. ఈరోజు అయితే మా లంచ్ ఇంతే. ఈరోజు కొంచెం నీరసంగా ఉందండి. ఎటన్నా వెళ్ళేసి వస్తే ఈ ఎండలకైతే బాగా అలసిపోయినట్టు ఉంటుంది కదా, అందుకే ఇంక ఇప్పుడే ఇంకా అట్లే అలసిపోయినట్టుందని చెప్పి పడుకుంటే ఇలానే పడుకుంటామని ఇప్పుడే లేసానండి. లేచి ఇంక ఇవన్నీ ఇక్కడ అక్కడ సెట్ చేసేసి అంట్లన్నీ క్లీన్ చేసేస్తున్నాను.